Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే అవని తండ్రి చక్రధర్ అని ఇక రాజేశ్వరే ఇక మీనాక్షిని తీసుకువచ్చి ఇక సాక్ష్యాలతో సహా అందరి ముందు అవనిని అవమానించిన వాళ్ళందరి ముందు ఇక చక్రధర్ తన తండ్రి అని ఇక రాజేశ్వర్ అయితే చెప్పబోతుంది. ఇక అక్కడున్న పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే చాలా సంతోషంతో రాజేశ్వరి చేసిన పనికి చాలా సంతోషంతో అందరి ముందు గర్వంగా తల ఎత్తుకునేలా చేస్తుంది. ఇక రాజేశ్వరి అయితే అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఎలాగైనా ఆ అవనిని చంపేయాలి అని ఇక అక్కడున్న ఇక అతను ఏకలింగం అయితే రౌడీలని పంపించేశాడు కదా. అప్పుడు ఇక రౌడీలైతే ఇక ఏకలింగం పంపించిన రౌడీలైతే అవని దగ్గరికి వస్తారు. ఇక అవని వాళ్ళు పడుకొని ఉండగా ఇక రౌడీలైతే ఇక డోర్ తీసుకొని వచ్చి అవనిని చంపాలని చూస్తున్న సమయంలోనే అక్షయ్ ఇక వాళ్ళని చూసి అవనిని కాపాడి ఇక అందరినీ పిలిచి ఇక ఆ రౌడీలని పట్టుకోవాలని చూస్తూ ఉంటారు. ఇక అక్షయ్, కమల్ ఇక అందరూ అయితే అప్పుడే ఇక రౌడీలైతే తప్పించుకొని పారిపోతారు. ఇక అప్పుడే ఇక ఇదేంటండి, ఇక ఈరోజు ఇలా రౌడీలు ఇంకొద్దిసేపు మనం చూడకపోతే ఖచ్చితంగా ఇంట్లో దొంగతనం చేసేవాళ్ళు, వాళ్ళు దొంగల్లా కనిపిస్తున్నారు అని ఇక పార్వతి అంటూ ఉంటుంది. లేదత్తయ్య, వాళ్ళు దొంగలు కాదు, వాళ్ళు నన్ను చంపడానికి వచ్చిన రౌడీలు అని అనగానే, అయినా మనకి ఇక ఈ ఊర్లోకి అడుగు పెట్టగానే ఆయనపై అటాక్ చేయడం, ఇప్పుడు నీపై అటాక్ చేయడం, అసలు మనకు ఈ ఊర్లో కొత్త కదా, అయినా మనకి ఎవరు తెలియదు కదా, అయినా మనని చంపాలని చూసేదేంటి అని పార్వతి అనగానే, అత్తయ్య ఇక ఆ ఏకలింగం గురించి మనం అన్నీ తెలుసుకున్నాం కదా, ఇక ఏకలింగమే ఖచ్చితంగా ఇక మామయ్య గారిని పై నాపై అటాక్ చేయించింది అతనే అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక వదిన వెంటనే వాడిని చంపేస్తాను, వెంటనే వెళ్ళి వాడిని చంపేస్తాను అని ఇక కమల్ అయితే అంటూ ఉంటాడు. లేదు కన్నయ్య, ఇప్పుడు ఆ పని చేయకూడదు, ఎందుకంటే వాడిని చంపేయకూడదు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పోలీసులకైనా పట్టిద్దాం అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. లేదు కన్నయ్య, అలా చేయకూడదు అని అనగానే అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ వాడు ఇక 25 సంవత్సరాల నుంచి ఈ ఊళ్ళో సర్పంచ్గా చేస్తున్నాడు, అలాంటిది ఇక వాడిని ఖచ్చితంగా పోలీసులు కూడా సపోర్టే చేస్తారు, ఇక వాడిని ఎవరు దూరం పెట్టరు అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఇక సరే దీని గురించి మర్చిపోదాం, త్వరలో ఏకలింగం ఇంకా ఏమేమి చేశాడో వాటన్నిటిని సాక్ష్యాలతో సహా వాడిని మనం నిలదీద్దాం అని ఇక రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే ఇక అవని సరే అందరూ వెళ్ళి పడుకోండి అని ఇక అవని అయితే ఇక తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. ఇక అవని మాత్రం ఏకలింగం గురించే ఆలోచిస్తూ పడుకుంటుంది. ఉదయాన్నే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆరాధ్య ఇంకా లేవకపోవడంతో రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని, ఆరాధ్య ఇంకా లేవలేదా, ఆరాధ్యని చూస్తే తప్ప నా మనసు కుదుట పడదు, తొందరగా ఆరాధ్యని లేపి తీసుకురామ్మా అని ఇక రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే ఇక అవని ఇక ఆరాధ్య కోసమని ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ ఆరాధ్యని చూసి ఇక ఆరాధ్య భయపడడం చూసి వెంటనే ఆరాధ్య, అమ్మ ఆరాధ్య ఏమైందమ్మా అని ఇక తన తల నిమురుతూ ఉంటాడు. అప్పుడే బాగా ఒళ్ళు కాలడంతో వెంటనే ఇక అవని ఏంటండి ఏం జరిగింది ఆరాధ్యకి అని అంటూ ఉంటుంది. చూడవని అని ఇక అనగానే అప్పుడే అవని ఇక ఆరాధ్యని గమనిస్తుంది. అప్పుడే అతనికి ఇక ఆరాధ్యకైతే చాలా ఫీవర్ రావడంతో ఇక చాలా జ్వరంగా ఉందండి. నైటు ఇక రౌడీల వల్ల ఆరాధ్య భయపడి ఉంది, నాకు అలానే అనిపిస్తుంది. వెంటనే మనం డాక్టర్ గారిని సంప్రదించాలి, ఆరాధ్యకి ట్రీట్మెంట్ జరిపించాలి, ఆరాధ్యకి ఫీవర్గా ఉంది అని ఇక అనగానే వెంటనే నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను వదినా అని ఇక కమల్ అయితే ఇక డాక్టర్ కోసమని ఆ ఊర్లోకి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక ఆ డాక్టర్ అయితే ఇక ఏకలింగం చెప్పిన మనుషులు వీళ్ళే అనుకుంటా, వీళ్ళకి ఏ పని చేయకూడదు, లేకపోతే నన్ను చంపేస్తాడు ఆ ఏకలింగం అని ఇక డాక్టర్ అనుకొని నేను ఎక్కడికి రాలేను బాబు అని పంపించేస్తాడు ఇక కమల్ అయితే. ఇక కమల్ అయితే ఇక ఇంటికి రాగానే ఏంటి కన్నయ్య ఏమైంది, డాక్టర్ రాలేడా అని అనగానే మన పేరు చెప్పగానే ఆ డాక్టర్ రాలేదు వదినా అని అనగానే ఖచ్చితంగా ఆ ఏకలింగమే ఇదంతా చేస్తుంటాడు అని ఇక అవని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఎలాగైనా ఇక్కడెక్కడైనా ఇక టాబ్లెట్స్ అయినా ఉన్నాయేమో తీసుకొస్తున్నదినా అని ఇక కమల్ అయితే వెళ్ళి టాబ్లెట్స్ కోసం వెళ్ళి తీసుకొని అయితే వస్తాడు. అప్పుడే ఇక ఆ టాబ్లెట్లు ఆరాధ్యకి వేసి ఇక ఆరాధ్యనైతే పక్క ఊళ్ళో ఉన్న టాబ్లెట్స్ తీసుకువచ్చి ఆరాధ్యని కోలుకునేలా చేస్తారు. ఇక ఆరాధ్య ఇక నైటు వాళ్ళని చూసి చాలా భయంగా ఉంది తాతయ్య, అందుకే ఇలా ఫీవర్ వచ్చింది అని ఆరాధ్య ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. లేదమ్మా వాళ్ళు రౌడీలు కాదు, మనకు తెలిసిన వాళ్ళే, ఎలా ఇక జోక్గా అలా వచ్చారంతే అని ఇక చెప్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక అలాగా వాళ్ళు అలా గడుపుతూ ఉండగా వెంటనే ఇక వీళ్ళంతా ఈ విషయంలోనే చాలా బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. ఇక ఆరాధ్య కూడా చాలా భయపడింది. ఆరాధ్యకి ఇక చాలా సంతోషంగా ఉండే ఏదైనా మూమెంట్ చేయాలి, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళంతా వీటి ఇక ఈ మూడ్లో నుంచి వెళ్ళేలా చేయాలి అని ఇక అవని అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే అవని అయితే ఇక ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మామయ్య గారి చిన్నప్పటి ఇక పుట్టి పెరిగిన ఊరు కదా, అయితే మామయ్య గారికి ఈ ఊళ్ళో ఎవరెవరు ఫ్రెండ్సో తెలుసుకోవాలి. ఇక వాళ్ళందరినీ పిలిపించి ఒక గెట్ టుగెదర్గా ఇక మామయ్య గారికి సర్ప్రైజ్గా వాళ్ళని పరిచయం చేయాలి. అలా ఆరాధ్య కూడా చాలా సంతోషపడుతుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా ఇక అక్కడ ఏకలింగం చేసిన మోసానికి ఇక చాలా బాధపడుతూ ఉన్నారు కదా, ఆ బాధల నుంచి తొలగించేదాన్ని అవుతాను అని ఇక అవని అయితే తన మనసులో అనుకొని వెంటనే ఇక అవని అయితే ఆ ఊర్లో ఇక ఒక అతన్ని కనుక్కొని ఇక మా మామయ్య గారు రాజేంద్ర ప్రసాద్ తెలుసు కదా, తన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అని అనగానే చాలామంది ఉన్నారమ్మా రాజేంద్ర ప్రసాద్కి, నేను వాళ్ళని వెంటనే కలుస్తాను ఇక అని అంటూ ఉంటుండు. ఇక అతనైతే కలవడం కాదు, ఇక రేపు ఉదయాన్నే ఇక వాళ్ళంతా ఒక మన ఊళ్ళో స్కూల్ ఉంది కదా, ఇక ఆ స్కూల్ దగ్గరికి రావాలి, అందరూ మామయ్య గారి ఫ్రెండ్స్ రావాలి, మామయ్య గారికి సర్ప్రైజ్ నేను ఇవ్వాలని అనుకుంటున్నాను, ప్లీజ్ అండి మీరు ఈ పని చేసి పెట్టండి అని ఇక అవని అయితే ఊళ్ళో ఉన్న ఒక అతనికైతే చెప్తుంది. అప్పుడే ఇక అతనైతే ఇక రాజేంద్ర ప్రసాద్ ఫ్రెండ్స్ అందరినీ కలిసి రేపు ఇక స్కూల్లో రాజేంద్ర ప్రసాద్కి తన కోడలు మిమ్మల్ని పరిచయం చేసి ఇక తనకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానని చెప్పింది, మీరందరూ రేపు ఉదయాన్నే అందరూ రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళాలి అని చెప్పగానే అప్పుడే ఇక వాళ్ళంతా అంటే రాజేంద్ర ప్రసాద్ ఊళ్ళోకి వచ్చాడా అని అంటూ ఉంటారు. అవును, రాజేంద్ర ప్రసాద్ నిన్ననే ఈ ఊళ్ళోకి వచ్చాడు ఇక అని అనగానే ఇంతవరకు వాడిని నేను కలవనే లేదు, తొందరగా వాడిని కలవాలి అని అనగానే లేదు ఇప్పుడు నువ్వు కలవడానికి వీల్లేదు, ఎందుకంటే వాళ్ళ కోడలు తనకి మీ అందరినీ పరిచయం చేసి రేపు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానని చెప్పిందని చెప్పాను కదా, రేపే మీరందరూ ఇక అక్కడికి వెళ్ళాలి స్కూల్లో జరిగే పార్టీకి అని చెప్పగానే సరే సరే రాజేంద్ర ప్రసాద్ కోసం నేను ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను, అయితే వాడు వచ్చాడని తెలిసి కాలు ఆగడం లేదు, కానీ ఇప్పుడు ఇక రేపు సమయం పెట్టావు కదా ఖచ్చితంగా రేపు వెళ్తాను అని ఇక తన ఫ్రెండ్స్ అంతా చెప్తారు. ఇక అప్పుడే ఇక వెంటనే అతనైతే ఇక అవనికి ఫోన్ చేసి అమ్మ అవని గారు ఇక మీ మామయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాను, వాళ్ళు ఇప్పుడే వస్తాము వానితో మాట్లాడాలని చెప్పారు, కానీ రేపు ఉదయాన్నే ఇక స్కూల్లో మీతో పార్టీ ఉందని ఇక వాళ్ళ కోడలు సర్ప్రైజ్ గిఫ్ట్ వాళ్ళ మామయ్యకి మిమ్మల్ని పరిచయం చేసి ఇస్తుందని ఇక చెప్పాను, సరే సరే అని చెప్పారమ్మా అని ఇక అనగానే సరే అండి మీరు తొందరగా స్కూల్కి రండి, అక్కడ జరిగే ఏర్పాట్లన్నీ మనం చూసుకుందాం, రేపు ఉదయాన్నే మామయ్య గారికి మా ఫ్యామిలీకి ఇక ఈ విధంగా సర్ప్రైజ్ ఇవ్వాలి కదా అని అవని అనగానే సరే అమ్మా నేను కూడా వస్తున్నాను అని ఇక అవనితో సహా ఇక అతనైతే ఇక స్కూల్లో పార్టీకి అన్ని అరేంజ్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక అవనిని ఇంటికి రాగానే ఇంట్లో వాళ్ళందరూ రెడీ కాండి అని చెప్పగానే ఏంటమ్మా అవని ఏం చేస్తున్నావు, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, మనం ఉన్న పరిస్థితిలో ఎక్కడికి వెళ్ళా ప్రాబ్లమే, ఆ ఏకలింగం మనని ఎక్కడ ఏం చేస్తాడో అని భయంగా ఉందమ్మా అని ఇక రాజేంద్ర ప్రసాద్ అనగానే ఇక ఆ ఏకలింగం గురించి మర్చిపోండి మామయ్య గారు, ముందుగా ఈరోజు జరిగే ఏర్పాట్ల గురించి మీరు సంతోషపడండి, ముందు మీరందరూ ఇంట్లో వాళ్ళంతా రెడీ అయ్యి రావాలి, వెంటనే మనం ఒక చోటకు వెళ్ళాలి అని ఇక అవని చెప్పగానే అప్పుడే ఇక అందరూ సరే సరే అని అందరూ రెడీ అవుతూ ఉంటారు. ఇక అందరూ రెడీ అయ్యి ఇక బయటికి రాగానే చెప్పండి ఇప్పటికైనా చెప్పురి ఎక్కడికి వెళ్తున్నారు అని ఇక అంటూ ఉంటుంది. ఇక శ్రేయ పల్లవి అయితే అప్పుడే ఇక అవని అయితే మీకు వెళ్ళాక చెప్తాను, మనం వెళ్ళేది అక్కడికి కదా, ఇక చెప్పడం ఎందుకు అని అవని అంటూ ఉంటుంది. పదండి అవని ఏం చేసినా కరెక్టే చేస్తుంది అని రాజేంద్ర ప్రసాద్ అనగానే ఇక పల్లవి శ్రేయ మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు.
ఇక ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొని అయితే అనురాధ పేరు మీద ఉన్న స్కూల్కి అయితే వస్తారు. అప్పుడే అక్కడ అన్ని టెంటు ఇక పార్టీకి జరగవలసిన అన్ని డెకరేషన్ చేసి పెడతారు. అప్పుడే అది చూసి ఇక ఒక్కసారే ఇక అవని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం షాక్ అయిపోతారు. ఇదేంటి ఇప్పుడు ఇలా చేయడం ఏంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని ఇక అంటూ ఉంటారు. మామయ్య గారు మీరు కూర్చోండి, మీ అందరికీ ఇప్పుడు ఇక తొందరలోనే తెలుస్తుంది అని చెప్పగానే ఇక రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఇదేంటి అవని ఏమీ చెప్పడం లేదు అని ఇక అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అవని అయితే స్టేజీ పైకి ఎక్కి వెంటనే ఇక అందరినీ అనౌన్స్ చేస్తుంది. పేరు పేరున మా మామయ్య గారి ఫ్రెండ్స్ అందరూ ఇక ఇక్కడికి రండి అని గెట్ టుగెదర్ తన ప్రాణ స్నేహితులు చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరినీ ఇక అక్కడికి రప్పిస్తుంది. అది చూసిన రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు, చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే ఏంటమ్మా అవని వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అని ఇక అనగానే అప్పుడే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అంతా రాజేంద్ర ప్రసాద్ ఏం చేస్తున్నావు అసలు, ఇక ఇన్నాళ్ళుగా మిమ్మల్ని చూడాలనుకున్నామో తెలుసా, మీకోసం మీరు ఎక్కడున్నారో అని వెతకాలనుకున్నాము, ఇంకా నీలాంటి మంచి వాళ్ళు మాకు స్నేహితులుగా దొరకడం చాలా సంతోషంగా ఉంది అని ఇక తన పూర్వ విద్యార్థులందరూ చాలా సంతోషపడుతూ ఇక రాజేంద్ర ప్రసాద్ని హక్ చేసుకుంటూ ఉంటారు. ఇక తన చిన్నప్పటి బాల్య స్నేహితులు వాళ్ళంతా ఇక స్కూల్లో ఇక అలా పరిచయం చేయడంతో అవని దగ్గరికి వచ్చి, అమ్మ అవని నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఈరోజు ఇలా సంతోషంగా ఉన్నానంటే కారణం నువ్వమ్మా, ఈరోజు నీ వల్ల మేము ఇక్కడ ఇక ఇంతమందిని చూడగలిగానమ్మా అని ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. నీకోసమే మామయ్య నేను ఇదంతా చేశాను అని ఇక అవని అంటూ ఉంటుంది. ఇక అవని అయితే మీరందరూ ఇలా కలుసుకున్న కారణంగా మనం ఇక్కడ ఇక ఒక సెలబ్రేషన్ చేద్దాం, ఏదైనా గేమ్ కూడా ఆడుకుందాం. ముందుగా నేను తల్లిదండ్రుల గురించి, మీరు మాకు అమ్మ నాన్నల లాంటి వాళ్ళు, ఇక మన అమ్మ నాన్నల గురించి నేను ఇప్పుడు చెప్తున్నాను వినండి అని ఇక అవని అయితే ఇక అమ్మ నాన్నలు దేవుళ్ళతో సమానం, ఎందుకంటే మనల్ని 9 నెలలు పెంచి ఇక కడుపులో అమ్మ పెంచి ఆ తర్వాత జన్మనిస్తుంది. అలాంటి తల్లి ఇక తల్లిదండ్రులని మనం ఏ రోజుకి మోసం చేయకూడదు, వాళ్ళని అనాథని చేయకూడదు, వాళ్ళ బాధ్యత ఎప్పటికీ మనదే, వాళ్ళని బాగా చూసుకోవాలి అని ఇక అంటూ అవని అయితే స్పీచ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే అందులో ఒకళ్ళైతే ఇక నువ్వే అమ్మ నాన్నల గురించి చెప్పాలి, నాన్నెవరో తెలియకుండా పుట్టావు, అలాంటిది నువ్వు అమ్మ నాన్నల గురించి చెప్పడం ఏంటి అని ఇక అందులో ఒక అతనైతే అంటాడు. అప్పుడే అవని ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడే ఏం మాట్లాడుతున్నావురా అని కమల్ వాళ్ళ పైకి లేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అతనైతే ఏం మాట్లాడుతున్నాడమేంటి, నిజమే మాట్లాడుతున్నాను కదా, ఆ అవని అమ్మకి ఇక వాళ్ళ నాన్న ఎవరో తెలీదు, వాళ్ళ అమ్మకి తన భర్త ఎవరో తెలీదు, అలా కనింది తనని, ఇక అలాంటిది ఇక అమ్మ నాన్నల గొప్పతనం గురించి చెప్పడం ఏంటి, ఇక నాన్సెన్స్ గాని అని అక్కడి నుంచి అక్కడున్న వాళ్ళంతా వెళ్ళిపోతారు. అప్పుడే ఇక అవని చాలా బాధపడుతూ అలాగే కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఇక పార్వతి తన ఫ్యామిలీ మొత్తం చాలా బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవని మాత్రం ఇక కోనేటి దగ్గరికి వెళ్ళి చాలా కుమిలిపోతూ బాధపడుతూ ఉంటుంది. ఈరోజు ఇక నిజంగానే మా నాన్న ఎవరో తెలియని చెప్పలేని పరిస్థితి, తెలుసా కానీ మా నాన్న గురించి చెప్పలేని పరిస్థితి. కానీ మామయ్య వాళ్ళు ఇంట్లో వాళ్ళంతా నా గురించి నిజంగానే వాళ్ళు అపార్థం చేసుకుంటారు. మా అమ్మని అపార్థం చేసుకుంటున్నారు ఇప్పటికే, ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువగా అపార్థం చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు అతను మాట్లాడిన మాటల్లో ఖచ్చితంగా ఇక మామయ్యకి ఇక ఇంకా కోపం పెరుగుతూనే ఉంటుంది అని ఇక అవని తన మనసులో తానే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని ఇక ఇంటికి ఎలా వెళ్ళాలి, ఇక మామయ్య గారు నా గురించి ఎంత బాధపడ్డాడో, ఎంత అవమానపడ్డాడో, ఇప్పుడు నేను ఎప్పుడు ఈ ఇంటికి ఎలా వెళ్ళాలి అని ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఇక ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక ఏంటమ్మా వాళ్ళందరూ అంత జనం ఇక అందరి ముందు ఇక మీ నాన్న గురించి అడిగారు, అయినా మీ నాన్న ఎవరో మీ అమ్మ చెప్పదు, నువ్వు చెప్పవు, అసలు మీ నాన్న ఎవరమ్మా అని ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే అక్షయ్, చూసావు కదా అవని, ఎన్నిసార్లు అడిగినా మీ నాన్న గురించి మాత్రం నువ్వు చెప్పవు, మీ అమ్మ కూడా మీ నాన్న గురించి చెప్పదు, కానీ ఇక ఇంతమంది ముందు మన కుటుంబం పరువు తీసావు అని ఇక అక్షయ్ కూడా అంటూ ఉంటాడు. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, వదిన ఏ రోజు మన కుటుంబం పరువు తీయదు, వదిన ఇక ఎందుకో తన తండ్రి గురించి దాచిపెట్టవలసి వచ్చిన పరిస్థితి ఏమో, అర్థం చేసుకోవాలన్నయ్య అని కమల్ అంటూ ఉంటాడు. ఏంట్రా అర్థం చేసుకున్నది, ఈరోజు అంతమందిలో ఇక అవని వాళ్ళ తండ్రి గురించి తెలుసుకోలేని తల్లిదండ్రుల గురించి ఎందుకు చెప్పాలి అని అలా మాట్లాడడంలో మన కుటుంబ పరువు కూడా పోయింది కదా అని ఇక అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇక అక్షయ్ అలా మాట్లాడుతూ ఉండగా అప్పుడే రాజేశ్వరి ఇక అదంతా తెలుసుకొని ఊళ్ళో వాళ్ళకి జరిగిన అవమానం గురించి తెలుసుకొని ఇక ఈ చక్రధర్ వల్లే కదా ఇక పాపం ఇక మీనాక్షి అక్క ఈరోజు ఇలా బాధ అనుభవిస్తుంది, ఎలాగైనా మీనాక్షి అక్కని తీసుకువెళ్ళి అవనికి బాధపడకుండా చేయాలి, అవని నా కూతురు కంటే ఎక్కువ అని ఇక మీ రాజేశ్వరి అయితే ఇక మీనాక్షిని తీసుకొని ఇక ఆ ఊర్లోకైతే వస్తుంది. ఇక అప్పుడే ఇక ఇంట్లో ఇక అక్కడున్న రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వెళ్ళగానే రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా రాజేశ్వరి ఇలా వచ్చావు, అయినా మీనాక్షి కూడా తీసుకొచ్చావు కదా అని అంటూ ఉంటాడు. అమ్మా మీనాక్షి, ఈరోజు నీ వల్ల ఇక నీ కూతురు పరువు, ఇక్కడ మా ఫ్యామిలీ పరువు పోయిందమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అన్నయ్య జరా జాగ్రత్తగా మాట్లాడానన్నయ్య అని రాజేశ్వరి అంటూ ఉంటుంది. ఏంటమ్మా మాట్లాడేది, ఈరోజు అందరి ముందు మేము అవమానపడ్డాము తెలుసా అని రాజేంద్ర ప్రసాద్ అనగానే వెంటనే లేదన్నయ్య అసలు మీరు ఎవరు అవమానపడలేదు, ఎందుకంటే ఇక మీనాక్షి అక్క ఏ తప్పు చేయలేదు, మీనాక్షి అక్కకు ఇక తన భర్త గురించి తెలుసు, తన భర్త గురించి చెప్తే తన భర్త ఎలాంటి వాడో మీరు తెలుసుకుంటారని, ఇక తనని ఇక మీరు తిడతారని, అని ఇక తన గురించి మీరు తెలుసుకుంటారని ఇన్ని రోజులు ఈ విషయాన్ని దాచిపెట్టింది అని ఇక అంటూ ఉంటాడు. ఇంకా మీ రాజేశ్వరి అయితే అప్పుడే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే వెంటనే రాజేశ్వరి ఇక మీనాక్షి చక్రధర్ దిగిన ఫోటోనైతే ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఆ ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా చక్రధర్తో మీనాక్షి ఉండడం ఏంటి అని అనగానే అవును అవునన్నయ్య, అసలు ఇక ఈ చక్రధర్ మామూలు వాడు కాదు. ఇక మోసం చేసి మీనాక్షి అక్కనే తన వెనకాల ఆస్తి కోసం ఇక తనని పెళ్లి చేసుకుని తనని గర్భవతిని చేసి ఇక తనని ఇక ఒక కూతుర్ని కొడుకుని కనేసి ఆ తర్వాత మన ఆస్తిని చూసి ఆ తర్వాత నన్ను ప్రేమలో దించి మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడన్నయ్య అని ఇక అనగానే రాజేంద్ర ప్రసాద్, అక్షయ్, కమల్ ఇక అందరూ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావమ్మా అని ఇక రాజేంద్ర ప్రసాద్ పార్వతి అనగానే అవునన్నయ్య నిజం మాట్లాడుతున్నాను. ఆ చక్రధర్ ఎలాంటి వాడో నేను తెలుసుకున్నానన్నయ్య. ఆ చక్రధర్ నన్ను కాదు ప్రేమించేది ఆస్తిని. ఇక మీనాక్షి అక్క విషయంలో కూడా అదే చేశాడు. ఇక అటు ఇద్దరి పిల్లల్ని కన్నాక ఇక మన ఆస్తిని చూసి మళ్ళీ పెళ్ళి కాలేదని చెప్పి అబద్ధం చెప్పి ఇక నన్ను కూడా మోసం చేశాడన్నయ్య. కానీ మీనాక్షి అక్క తప్పేమీ లేదు, తను ఇక ఏ తప్పు చేయలేదు. తన భర్త గురించి చెప్పుకుంటే ఖచ్చితంగా ఇక నా గురించి కూడా తెలిసిపోతుంది. ఇక అతని గురించి బయట పెట్టలేను, వాళ్ళని విడదీయలేనని ఇక నా గురించి ఆలోచించే మీనాక్షి అక్క ఇక చక్రధర్ గురించి బయట పెట్టలేదు. తన పిల్లలకు కూడా తన తండ్రి ఎవరో తెలియకుండా పెంచింది. ఇక ఈరోజు ఈ నిజాన్ని నేను చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే అవని విషయంలో జరిగిన అవమానం నాకు తెలిసింది ఈ ఊర్లో. అందుకే అందరి ముందు అవని తండ్రి చక్రధర్ అని చెప్పాలని, ఈ మూర్ఖుడు చేసిన మోసం గురించి చెప్పాలని ఇక నేను మీనాక్షి అక్కని తీసుకొని ఈ ఊళ్ళోకి అడుగు పెట్టాను అని రాజేశ్వరి చెప్పగానే ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఎవరి ముందైతే ఇక అవని బాధపడిందో అందరి ముందు నేను చెప్తున్నాను. అవని తండ్రి మూర్ఖుడు కాబట్టి అందరి ముందు అవని తన తండ్రి గురించి చెప్పుకోలేని పరిస్థితి. కావాలంటే చూడండి, ఈ ఫోటోలో ఉన్న అతనే ఇక అవని తండ్రి, మీనాక్షి భర్త. ఇకనైనా తెలుసుకోండి, మరోసారి అవని విషయంలో ఇలా అవమానిస్తే మాత్రం ఊరుకోను అని ఇక రాజేశ్వరి అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి అమ్మకి ఈ అవని ఇక ఇక నాన్న కూతురని ఎలా తెలిసింది? అయినా ఈ మీనాక్షి నాన్న భార్య మొదటి భార్య అని ఎలా తెలిసింది అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఈ విషయం నేను ఇలాగ ఈరోజే తెలుసుకున్నాను. వాడు ఆస్తి కోసం ఎవరినైనా మోసం చేస్తాడని వాని నిజస్వరూపం నేను తెలుసుకున్నాను కాబట్టి చెప్తున్నానన్నయ్య అని ఇక రాజేశ్వరి అయితే మీనాక్షి గొప్పతనాన్ని, చక్రధర్ చేసిన మోసాన్ని అయితే ఇక అందరికీ తెలిసేలా చేస్తుంది. ఇక అవమానపడిన అవనిని ఇక బాధపడకుండా చేస్తుంది ఇక రాజేశ్వరి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.